Praise Lord. August 19వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము సంఖ్యాకాండము 22వ అధ్యాయము 17వ వచనము. నేను నీకు బహుఘనతను కలగజేసెదను. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, బహుఘనతను ఆయన మనకు కలగచేయును. మంచి ఘనత యెహోవా, మంచి పేరు యెహోవా వలన కలిగినటువంటి ఆశీర్వాదము. దావీదు కీర్తనకారుడు అంటున్నాడు, గౌరవ ప్రభావములను నీవు నాకు ధరింపజేసి ఉన్నావు, నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉన్నట్లు నన్ను నియమించుచున్నావు. నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను గనుక నీ కృపచేత కదలక నిలిచెదను. అవును, మనం దేవుణ్ణి ఘనపరిచినప్పుడు ఆయన మనల్ని ఘనపరచును. దేవునికి చెందవలసిన ఘనత ఆయనకు చెల్లించినప్పుడు ఆయన మనకు బహుగా ఘనతను కలగచేయునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.